నమస్కారం ఫ్రెండ్స్, గత పన్నెండు భాగాలుగా Telugu academy B Ed social studies methodology నుంచి సెకండ్ బుక్లోని ఫస్ట్ లెసన్ నేర్చుకుంటూ ఉన్నాం. ఇప్పుడు పదమూడవ భాగంలో ఉన్నాం. ఈ యొక్క భాగంలో జాతీయ ఆదాయము ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా మెథడాలజీ టెక్స్ట్ బుక్ నుండే నేర్చుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు ఉన్న లెసన్స్ అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు డిఎస్సి వారిని దృష్టిలో పెట్టుకుని చేస్తున్నాం. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC యూట్యూబ్ ఛానల్. ఇంకొక విషయం ఏంటి అంటే ఈ యొక్క మైండ్ మ్యాపింగ్ బుక్స్ అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. కావలసిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేయండి. లెసన్లో చూసినట్లయితే జాతీయ ఆదాయం, ఇక్కడ అర్థశాస్త్రం ఈ యొక్క అంశంలో జాతీయ ఆదాయం ఒక దేశంలో ఏడాది కాలంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువను జాతీయ ఆదాయం అంటారు. అంటే ఒక దేశంలో ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన అంతిమ వస్తు సేవల విలువను జాతీయ ఆదాయం అంటారు. మొత్తం ఉత్పత్తి, మొత్తం ఆదాయం, మొత్తం వ్యయానికి ఈ జాతీయ ఆదాయం అనేది సంబంధించింది. జాతీయ ఆదాయం is equal to మొత్తం ఉత్పత్తి is equal to మొత్తం ఆదాయం is equal to మొత్తం వ్యయంగా చెప్పవచ్చు. నిర్వచనం చూసినట్లయితే ఇక్కడ మార్షల్ జాతీయ ఆదాయం గురించి ఏ విధంగా నిర్వచించాడు అంటే, ఒక దేశంలో శ్రమ, మూలధనం, సహజ వనరుల సహాయంతో శ్రమ, మూలధనం, సహజ వనరుల సహాయంతో ప్రతి సంవత్సరం ఉత్పత్తి చేసే భౌతిక, అభౌతిక వస్తు సేవలతో కూడిన నికర వస్తు సేవల మొత్తమే ఆ దేశ నికర వార్షిక ఆదాయం అని మార్షల్ పేర్కొన్నాడు. ఒక దేశంలో శ్రమ, మూలధనం, సహజ వనరులు వీటి సహాయంతో ప్రతి సంవత్సరము కూడా ఉత్పత్తి చేసే భౌతిక, అభౌతిక వస్తు సేవలతో కూడిన నికర వస్తు సేవల మొత్తం, దీనినే ఆ దేశ నికర వార్షిక ఆదాయం అని చెప్పి మార్షల్ పేర్కొన్నాడు. అదేవిధంగా ఫిషర్ వినియోగదారులు భౌతిక లేదా మానవ పరిసరాల నుండి పొందే సేవల సముదాయమే జాతీయ ఆదాయం అని ఫిషర్ పేర్కొన్నాడు. వినియోగదారులు భౌతిక లేదా మానవ పరిసరాల నుండి పొందే సేవల సముదాయమే జాతీయ ఆదాయం అని ఫిషర్ పేర్కొన్నాడు. తర్వాత దాదాబాయి నౌరోజీ పంతొమ్మిది అరవై ఏడు పంతొమ్మిది అరవై ఎనిమిదో సంవత్సరంలో మొదటిసారి జాతీయ ఆదాయాన్ని గణించింది ఎవరు భారతదేశంలో అంటే దాదాబాయి నౌరోజీ. ఈయన గ్రంథం ఏది అంటే poverty and and British rule of India. జాతీయ ఆదాయము తలసరి ఆదాయము తక్కువ అని దాదాబాయి నౌరోజీ ఈ గ్రంథంలో పేర్కొన్నాడు. అదేవిధంగా డ్రైన్ సిద్ధాంతాన్ని వివరించాడు. ఈ సిద్ధాంతంలో భారతదేశ సంపద అనేది ఏ విధంగా ఇంగ్లాండ్కు హోమ్ ఛార్జీల రూపంలో తరలి వెళ్ళిపోతుంది అన్న అంశాన్ని దాదాబాయి నౌరోజీ వివరించాడు. దీనినే సంపద తరలింపు సిద్ధాంతం అంటారు. సంపద తరలింపు సిద్ధాంతం అంటారు. తర్వాత విజయేంద్ర కస్తూరి ఇక్కడ శాస్త్రీయ పద్ధతిలో శాస్త్రీయ పద్ధతిలో మొదటిసారి జాతీయ ఆదాయాన్ని అంచనా వేసింది ఎవరు అంటే విజయ విజయేంద్ర కస్తూరి. శాస్త్రీయ పద్ధతిలో మొదటిసారి జాతీయ ఆదాయాన్ని అంచనా వేసింది విజయేంద్ర కస్తూరి. తర్వాత వికేఆర్వి రావు, ఈయనను రంగ వరద రాజారావు అని పేర్కొంటారు. ఈయన పూర్తి పేరు ఏంటి అంటే రంగవరద రాజారావు. ఆర్థిక వ్యవస్థను రెండు భాగాలుగా విభజించి జాతీయ ఆదాయాన్ని లెక్కించారు. వికేఆర్వి రావు ఆర్థిక వ్యవస్థను రెండు భాగాలుగా విభజించి జాతీయ ఆదాయాన్ని లెక్కించారు. ఆ రెండు భాగాలు ఏంటి అంటే వ్యవసాయ రంగము, కార్పొరేట్ రంగము. పంతొమ్మిది ముప్పై ఒకటి ముప్పై రెండో సంవత్సరంలో జాతీయ ఆదాయం పదహారు వందల ఎనభై తొమ్మిది కోట్లు అని, తలసరి ఆదాయము అరవై రెండు రూపాయలు అని వికేఆర్వి రావు అంచనా వేశారు. తర్వాత మహలనోబిస్ కమిటీ, దీనినే జాతీయ అంచనా కమిటీ అంటారు. దేశం మొత్తానికి జాతీయ ఆదాయ అంచనాలను ఈ యొక్క మహలనోబిస్ కమిటీ గణించింది, దేశం మొత్తానికి కూడా గణించింది. కాబట్టి గణిత చరిత్రలో దీనిని అంటే జాతీయ అంచనాల కమిటీ లేదా మహలనోబిస్ కమిటీని ల్యాండ్ మార్కుగా పిలుస్తారు. ఈ మహలనోబిస్ కమిటీ అధ్యక్షుడు ఎవరు అంటే పివి మహలనోబిస్. సభ్యులు ఎవరు అంటే వికేఆర్వి రావు, డిఆర్ గాడ్గిల్. తర్వాత కేంద్ర గణాంక సంస్థ. జాతీయ ఆదాయాన్ని ఖచ్చితంగా అంచనా వేసేందుకు భారత ప్రభుత్వం కేంద్ర గణాంక సంస్థను నియమించింది. జాతీయ ఆదాయాన్ని ఖచ్చితంగా గణించడానికి భారత ప్రభుత్వం కేంద్ర గణాంక సంస్థను నియమించింది పంతొమ్మిది యాభై ఒకటిలో ఢిల్లీ కేంద్రంగా. జాతీయ అంచనాల విభాగాన్ని సిఎస్ఓకి అప్పగించింది. జాతీయ అంచనాల విభాగాన్ని సిఎస్ఓకి అప్పగించింది. పంతొమ్మిది యాభై నాలుగులో అప్పటి నుండి సిఎస్ఓ జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తుంది. సిఎస్ఓ జాతీయ ఆదాయాన్ని లెక్కిస్తుంది. తర్వాత ఇప్పటి నుండి అంటే పంతొమ్మిది యాభై నాలుగు నుంచి. తర్వాత వ్యష్టి ఆదాయం. ఒక సంవత్సర కాలంలో ఒక దేశంలో వ్యక్తులకు సంస్థలకు లభించిన మొత్తం ఆదాయాన్ని వ్యష్టి ఆదాయం అంటారు. వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ లభించిన మొత్తం ఆదాయం. జాతీయ ఆదాయం నుండి మినహాయించే అంశాలు ఏంటి ఈ వ్యష్టి ఆదాయంలో అంటే వ్యాపార సంస్థలు ప్రభుత్వానికి చెల్లించే కార్పొరేట్ పన్నులు, పంచని లాభాలు, సాంఘిక సంక్షేమ విరాళాలు, వీటిని జాతీయ ఆదాయం నుండి మినహాయిస్తారు వ్యష్టి ఆదాయం గణించేటప్పుడు. అదేవిధంగా ఈ వ్యష్టి ఆదాయం తెలియడానికి కలపవలసిన అంశాలు ఏంటి అంటే సాంఘిక భద్రతా అలవెన్సులు, ముఖ్యంగా పింఛన్లు, నిరుద్యోగ భృతి, ఉపకార వేతనాలు, ప్రభుత్వ రుణాలపై వడ్డీ చెల్లింపులు, బదిలీ చెల్లింపులు, ఇటువంటి అంశాలను కలపాల్సి ఉంటుంది వ్యష్టి ఆదాయంలో.
వ్యష్టి ఆదాయం is equal to ఉత్పత్తి కారకాల దృష్ట్యా జాతీయ ఆదాయము మైనస్ కార్పొరేట్ పన్నులు మైనస్ పంచని లాభాలు మైనస్ సాంఘిక సంక్షేమ విరాళాలు ప్లస్ బదిలీ చెల్లింపులు ప్లస్ బదిలీ చెల్లింపులు. తర్వాత వ్యయార్హ ఆదాయం. వ్యష్టి ఆదాయం నుండి వ్యష్టి పన్నులు మినహాయించగా మిగిలింది వ్యయార్హ ఆదాయం. వ్యష్టి ఆదాయం నుండి వ్యష్టి పన్నులు మినహాయించగా మిగిలిందే వ్యయార్హ ఆదాయం. వ్యక్తి తన ఆదాయాన్ని అంతా ఖర్చు పెట్టడానికి ఇందులో వీలుండదు. ఎందుకు అంటే ఆదాయ పన్ను నుండి ప్రత్యక్ష పన్నులు ప్రభుత్వానికి చెల్లించాలి. ఇలా చెల్లించే ప్రత్యక్ష పన్నులకు ఉదాహరణ ఏంటి అంటే ఆస్తి పన్ను, ఆదాయం పన్ను. కాబట్టి వ్యక్తికి ఎంతైతే ఆదాయం వస్తుందో అంతా కూడా ఖర్చు పెట్టడానికి వీలు లేదు. అందులో కొంత ప్రభుత్వానికి చెల్లించాల్సి ఉంటుంది. వ్యయార్హ ఆదాయం is equal to వ్యష్టి ఆదాయం వ్యష్టి ఆదాయము మైనస్ వ్యష్టి పన్నులుగా చెప్పవచ్చు. ఇక్కడ జాతీయ ఆదాయ భావనలు ముఖ్యంగా నాలుగు ఉన్నాయి. అవేంటి అంటే జీడిపి, జిఎన్పి, ఎన్డిపి, ఎన్ఎన్పి. వీటి గురించి చూసినట్లయితే జీడిపి దీనిని స్థూల దేశీయ ఉత్పత్తి అంటారు. ఒక సంవత్సర కాలంలో ఒక దేశ భౌగోళిక సరిహద్దు లోపల జరిగే అంతిమ వస్తు సేవల విలువను జీడిపిగా చెప్పవచ్చు. అంటే ఆ దేశ భౌగోళిక సరిహద్దు లోపల జరిగే అంతిమ వస్తు సేవల విలువను జీడిపిగా పేర్కొంటారు. దీనినే దేశీయ అంటే దేశ భౌగోళిక సరిహద్దు లోపల తయారయ్యే ఉత్పత్తి, దేశ భౌగోళిక సరిహద్దు లోపల తయారయ్యే ఉత్పత్తి. జీడిపిలో ప్రదేశానికి స్థలానికి ప్రాధాన్యత ఉంటుంది. దీనిని C plus I plus G plus X minus ఎంగా చెప్పవచ్చు. ఇక్కడ సి అంటే వినియోగము అని, అదేవిధంగా ఐ పెట్టుబడి, జి ప్రభుత్వ వ్యయం, ఎక్స్ ఎగుమతులు, ఐ దిగుమతులు, ఎక్స్ మైనస్ ఎం అంటే దేశీయ ఎగుమతి దిగుమతులుగా చెప్పబడింది. అదేవిధంగా జిఎన్పి దీనిని స్థూల జాతీయ ఉత్పత్తి అంటారు. స్థూల జాతీయ ఉత్పత్తి అంటారు. అంటే ఒక సంవత్సర కాలంలో ఆ దేశ జాతీయులు ఆ దేశ జాతీయులు చేసిన అంతిమ వస్తు సేవల విలువ అంటే ఆ దేశ జాతీయులు ఎక్కడ నుండైనా కూడా సంపాదించే ఆదాయము ఈ యొక్క జిఎన్పి పరిధిలోకి వస్తుంది. దీన్ని G D P plus R minus P by ఎన్ఎఫ్ఐఏగా. ఇందులో ఆర్ అంటే విదేశాల నుండి స్వదేశీయులు ఆర్జించే ఆదాయం, అదేవిధంగా పి విదేశాలకు స్వదేశీయులు చేసే చెల్లింపులు, ఎన్ఎఫ్ఐఏ నికర విదేశీ కారక ఆదాయం. జీడిపిలో ప్రదేశానికి, జిఎన్పిలో వ్యక్తులకు ప్రాధాన్యం ఉంటుంది. తర్వాత ఎన్డిపి దీనిని నికర దేశీయ ఉత్పత్తి అంటారు.
తరుగుదల రేటును స్థూల ఉత్పత్తి తరుగుదల రేటును స్థూల ఉత్పత్తి జీడిపి నుండి మినహాయిస్తే నికర దేశీయ ఉత్పత్తి ఎన్డిపి వస్తుంది. తరుగుదల రేటును స్థూల ఉత్పత్తి జీడిపి నుండి మినహాయిస్తే నికర దేశీయ ఉత్పత్తి ఎన్డిపి వస్తుంది. ఇక్కడ N D P is equal to G D P minus D లేదా సిఎఫ్సి. ఇక్కడ డి అంటే తరుగుదల అని, సిఎఫ్సి అంటే స్థిర మూలధన వినియోగం. ఉదాహరణ భవనాలు, యంత్రాలు, యంత్ర పరికరాలు వినియోగం. ఇక్కడ ఎన్డిపి ప్లస్ డి లేదా is equal to CFC అనేది జీడిపికి సమానంగా ఉంటుంది. తర్వాత ఎన్ఎన్పి నికర జాతీయోత్పత్తి. స్థూల జాతీయోత్పత్తి నుండి తరుగుదలను మినహాయించగా వచ్చేదే నికర జాతీయోత్పత్తి. N N P is equal to G N P minus D లేదా సిఎఫ్సిగా చెప్పబడుతుంది. ఇక్కడ G N P G N P is equal to N N P plus D లేదా సిఎఫ్సిపై నాలుగు భావనలను మార్కెట్ ధరలలో పి అని, ఉత్పత్తి కారకాల ధరల్లో ఎఫ్సిగా లెక్కించవచ్చు. ఎఫ్సి అంటే ఉత్పత్తి కారకాల ధరలుగా లెక్కించడం జరుగుతుంది. మార్కెట్ ధరలలో అంటే వస్తు సేవలకు ఉన్న డిమాండ్. జాతీయ ఆదాయం లెక్కించేటప్పుడు పరోక్ష పన్నులు కలుపుతారు, సబ్సిడీలు మినహాయిస్తారు. జాతీయ ఆదాయాన్ని లెక్కించేటప్పుడు పరోక్ష పన్నులు కలుపుతారు, సబ్సిడీలు మినహాయిస్తారు. పరోక్ష పన్నులు అనగా అమ్మకం పన్ను వంటి పన్నులు చెల్లించాల్సి ఉంటుంది కాబట్టి పన్నులు కలుపుతారు. ఇక్కడ G D P F C is equal to C plus I plus G plus X minus M plus minus సబ్సిడీలు, పరోక్ష పన్నులు. తర్వాత తలసరి ఆదాయం. ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో ఈ అంశం మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి.